హాయ్ హలో అందరికీ నమస్తే గైస్, నేను మీ Madhu Undadi. Welcome back to Madhu Undadi vlogs. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ ప్రతి ఒక్కరికి అయితే thank you. So present మనం ఎక్కడ అంటే పెద్దగుండెల గ్రామంలోనే మనం ప్రస్తుతం చూసిన డైరీ ఫామ్ షెడ్ చూడండి. దుర్గారెడ్డి అనే రైతు అన్నది. ఈ రైతు అయితే దాదాపు ఒక ఐదు సంవత్సరాలు దుబాయ్లో వర్క్ చేసి మళ్ళీ సొంత గ్రామానికి వచ్చిన తర్వాత ఒక ఆటో ద్వారా అయితే నడిపాడు. ఆటో నడిపిన తర్వాత అనుకున్నంత లాభాలు రాకపోవడం వల్ల ఈ డైరీ ఫామ్ రంగంలోకి అయితే వచ్చానని చెప్పాడు. సో ఈ డైరీ ఫామ్ రంగంలోకి అయితే వచ్చి కూడా ఐదు సంవత్సరాలు అయితే అవుతుంది. స్టార్టింగ్ లో అనుకున్నంత ఫలితాలు రాకపోయినా కానీ ఈ మధ్య కాలంలో పాల ధరలన్నీ పెరగడం వల్ల మంచి లాభాలు అయితే వస్తున్నాయని చెప్పాడు. సో ఈ డైరీ ఫామ్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే రైతన్న మాటల్లో తెలుసుకుందాం. మనమైతే మనం ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. Let get started. నమస్తే అన్న. అన్న పేరు అయితే దుర్గారెడ్డి. అన్న అయితే ఇప్పుడు మనం చూసిన డైరీ ఫామ్ అయితే అన్నదే. సో అన్న అయితే డైరీ ఫామ్ రంగంలోకి అయితే ఐదు సంవత్సరాల నుంచి అయితే వచ్చని చెప్పాడు. ఈ అన్ననైతే అడిగి తెలుసుకుందాం ఈ డైరీ ఫామ్ ని ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ఈ డైరీ ఫామ్ స్టార్ట్ చేయక ముందుకు అన్న ఎక్కడెక్కడ వర్క్ చేసిండు, ఈ డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలని ఎందుకు అనిపించింది అని చెప్పేసి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనం అయితే అన్ననైతే అడిగి తెలుసుకుందాం. ఓకే అన్న, ఈ డైరీ ఫామ్ రంగంలోకి మీకు రావాలని ఎందుకు అనిపించింది?
ఇది రావాలని ఇట్లా అంటే మనం ఫస్ట్ బయట దేశం పోయినా ఒక ఐదేళ్ళు ఉండొచ్చిన అక్కడ.
ఓకే
వచ్చినాక ఇక్కడికి వచ్చినాక ఆటో తీసుకున్నా. ఆటో తీసుకున్నాక కాలం లేదు అప్పటికి.
ఓకే
ఆటో నడిపిన నడిపినాక ఒక ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు నడిపిన ఆటో, ఏడెనిమిది సంవత్సరాలు నడిపిన ఆటో.
ఆటో నేను ఎనిమిది సంవత్సరాల దాకా నడిపారు.
ఆటో నడిపినాక తిరిగి ఏమైందంటే వ్యవసాయం వ్యవసాయం పెట్టిన వ్యవసాయం పెట్టే వరకు ఒడ్ల పంట గడ్డి గిట్ల ఉన్నది. రోజులు పోయామంటే పోయలేదు.
ఓకే
ఓ రంగంలోకి ఏంటంటే మనకి ఇంత ఎరువు కావాలి నాకు, ఎరువు ఎరువులు కూడా కావాలి.
వ్యవసాయం చేస్తుంటే ఎరువులు కూడా వేయాలి, అన్నీ ఉండాలి.
ఎరువులు కావాలనుకుంటే మనం ఏందనుకుంటే ఎందుకు ఈ ఆడిడ కొనుకొచ్చుకోడు, కోడి కోళ్ళది దాన ఆవుల పెండ ఆడిడ కొనుకొచ్చుకోండి ఏంటంటే మన ఆలోచన చిన్నది ఏంటంటే ఒక ఆవు తీసుకొని నడిపించుకుందాం, మన పెండ కౌసు గిట్లా మనలోనే పడుతుందని ఆలోచించి ఒకటి తీసుకున్నా ఫస్ట్ దఫా. ఒకటి తీసుకొని తీసుకున్నాక ఒక రెండు సంవత్సరాలు చేసిన ఒకదానితో రెండు సంవత్సరాలు అయినాక మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక ఆవు తీసుకున్నా. ఇది రాకడానికి పోవడానికి తప్పలేదు, ఇటు రానికి పోనికి. అయితే మళ్ళీ ఇంకో రెండు తీసుకున్నా. రెండు తీసుకుని ఒకరిదాన్ని
అంటే మీరు స్టార్ట్ చేసి అయితే ఒక్కదాంతో స్టార్ట్ చేసి దాంతో మంచి లాభాలు రావడం వల్ల మళ్ళీ ఇంకోటి తీసుకోరు.
లాభాలు పాల మీద లాభాలు ఏం రాలే. కాకపోతే ఎరువు మన మనకేంటంటే మన సేంద్రియ ఎరువు మన అవసరానికి మన వరి చేసినాం కాబట్టి దాని గురించి తీసుకున్న తప్ప దానికి ఏం పడదలేం.
ఎరువు ఎరువు
వాళ్ళే ఆవుల మీద అప్పుడు ఇరవై రూపాయలు ఇరవై రెండు రూపాయలు కట్టించారు లీటర్కు. కానీ కాకపోతే ఏంటంటే ఒడ్ల పంట గడ్డి కోసుకోనికి, మనం శుభ్రత ఉండడానికి, బాయికడికి వచ్చినామా పోయినామన్నట్టు జర ప్రశాంతంగా ఉండడానికి, ఊళ్ళో తిరగకుండా. ఎందుకంటే బాయికడికి పోయినామంటే పోయినట్టు గట్లా ఒకటి తీసుకున్నా. ఒకటి తీసుకున్నా దాని రెండోసారి ఇది ఖర్చులు తప్పలే పో తప్పలే అని మళ్ళీ రెండు రెండు తీసుకున్నా.
మొత్తం నాలుగు అయినాయి.
ఫస్ట్ ఫస్ట్ ఒకటి ఒకటి ఒక డెబ్బై వేలతో ఒకటి తీసుకున్నా. ఒకటి తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత యాభై ఐదు వేలు మళ్ళీ కూడా తీసుకున్నా.
అంటే ఒక్కొక్క పశువు మీకు ఎంత పడింది?
ఒకటి డెబ్బై వేలు పడ్డది. ఒకటి ఫస్ట్ డెబ్బై తీసుకున్నా, ఒక డెబ్బై వేలు రెండు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు చేసిన సేవ.
ఉమ్. ఉమ్.
తర్వాత వీరికి వచ్చడం పోవడం ఊరికే ఇబ్బంది అవుతుంది వీడికి.
ఉమ్.
దాని మీద ఫలితం లేదని ఇంకోటి తీసుకున్నా. ఇంకోటి తీసుకుంటే దానికి వచ్చేసి యాభై ఐదు వేలు దానికి అప్పుడు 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 రేటు లేదు, పాలకు రేటు లేదు, ఆవులకు రేటు లేదు అప్పుడు.
ఒక పశువుకు. ఉమ్.
అప్పుడు అవి అట్లే ఉన్నాయి. ఇప్పుడు అవి అది దాన్ని బట్టి దాన్ని ఆవులకి సేంద్రియ ఎరువు మనం ఇది పెండా విండా తీసుకపోకుండా పొలంలో వేసుకోవాలి, పొలంలో వరి కోసుకోవాలి, వరి నాటేసుకోవాలి, అంతే తప్ప ఏమీ లేదు.
ఉమ్.
అంత మళ్ళా మధ్యలో ఏమైందంటే కరోనా వచ్చింది అప్పటికి.
అవును.
కరోనా వచ్చే వరకు ఏమైందంటే వెహికల్ నడవకుండా అయిపోయింది. మనకు అటు ఉన్నది కాబట్టి వెహికల్ నడవలే. ఇక ఈ కిరాయిలు బిరాయిలు ఎటు వెళ్ళకపోయే వరకు మనం ఏం చేసినామంటే ఇక మనకి ఇంకో తీసుకుందాం, ఇది మనకి బండి నడసలేదు కాబట్టి బాయికాడ వ్యవసాయం ఉన్నది కాబట్టి దీన్ని ఇదే ఇంప్రూవ్ కావాలి ఇక అనుకుంటే దాన్ని తీసుకున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని తీసుకున్నాక పూటకు అవి కలిసి పూటకి పది లీటర్లు పోసాం. మూడింటి కలిసి మూడింటి కలిసి పెరిగి లాభం రాలేదు. మొన్న ఆరు నెలల బట్టి ఒక ఆరు సిక్స్ మంత్ సిక్స్ మంత్ నుంచే మొన్న రేటు పెరిగింది.
ఉమ్.
అది
ఆరు నెలల నుంచి ఈ పాల ధర అనేది పెరగడం వల్ల ఇప్పుడు ఈ మధ్యకాలంలో మంచి లాభాలు అయితే ఉన్నాయి.
ఇప్పుడు ఈ ఆరు నెలల నుంచి జర్ర తరిగిపోన్నది.
ఉమ్. ఇప్పుడైతే మన షెడ్లో మూడే పశువులు ఉన్నాయిగా.
మూడే పశువులు ఉన్నాయి ఇప్పుడు
ఈ మూడు పశువులు అంటే అప్పటి నుంచి కంటిన్యూ చేసేటి, ఈ మధ్యలో మళ్ళీ కొత్త పశువులు ఏమైనా ఉన్నావా?
రాలేదు నా మధ్యలోకి ఇవి రాలేదు.
అప్పటి అప్పడేనా?
అప్పటి అవి అట్లే కంటిన్యూ లాభం రాని రాకపోయినా మనం ఏదైనా సేంద్రియ ఎరువు గురించి మనం అవి పెంచుకున్న తప్ప వీటికి పశువుల మనకు అవి లాభం వచ్చిందనే సమస్య కాదు.
ఉమ్. ఉమ్.
మనకి ఇంత ఆటో వెహికల్ ఇప్పుడు ఇప్పుడున్న సిక్స్ మంత్ నుంచి ఇప్పుడు లాభాలు ఉన్నాయి.
ఇప్పుడైతే ఇప్పుడైతే నీకు లాభాలు అయితే ఉన్నాయి కానీ. ఉమ్. ఈ పశువులకు ఎసుంటే అంటే ఎలాంటి ఫీడింగ్ ఇస్తారు?
అంతకుముందు ఏం లాభం? ఇదాన్ని ఒక పత్తి పిండి పెడతాం, ఒక దేనికి ఒక కిలో అంటే ఒక రోజుకు ఒక కిలో ఉడుకుతుంది.
ఉమ్. ఉమ్. దేనికి ఒక పశువు కిలో? ఉమ్.
పత్తి పిండి ఒక కిలో, గట్టుకో కిలో, దేనికి ఒకటి కిలో, పొద్దు పొద్దుగాల అర్ధ కిలో, పొద్దు సాయంత్రం అర్ధ కిలో, ఒక కిలో ఉడుకుతుంది.
ఉమ్. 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 ఉమ్.
దానికి వచ్చేసి దానికి మ్యాక్సిమం అయినా కానీ ఇప్పుడు దానికి పది పది ఎనిమిది వేలు బిల్లు వచ్చింది అన్న, నాలుగు వేలు పోతాయి దానికి.
ఉమ్.
నాలుగు వేలు పోతే ఒక నాలుగు వేలు మిగులుతాయి బిల్లుకు.
ఉమ్. బిల్లు ఆ, ఓకే.
ఒక పదిహేను రోజులకు ఒక పదిహేను రోజులకు ఒక బిల్లు వస్తుంది.
ప్రతి నెల నెలకు. ఉమ్. ఓకే, మీ పదిహేను రోజులకు పదిహేను రోజులకు మీ అమౌంట్ వస్తుంది. ఓకే.
పదిహేను రోజులకు ఎనిమిది వేలు వస్తుంది.
ఉమ్.
ఎనిమిది వేల కిలో మినిమం ఐదు వేలు నాలుగు వేల రూపాయలు మూడు వేల రూపాయలు దాని ఖర్చు వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
దానికి ఒక ఐదు వేల రూపాయలు మిగులుతాయి మనకు పదిహేను రోజులకు ఒక ఐదు వేలు ఇప్పుడు వీటి మీద.
ఉమ్.
మళ్ళీ
ఒక పశువు మీద దాన ఖర్చు పోగా ఐదు వేలు మిగులుతాయి.
ఒక పైసలు కాదు మొత్తం
మూడు పశువులు కలిసి మొత్తం ఐదు వేలు మిగులుతాయి.
మొత్తం పదిహేను రోజులకు ఒక ఐదు వేలు మిగులుతాయి.
ఓకే. ఆ.
ఇప్పుడు మనకి ఫీజు అవసరం ఉన్నది కాబట్టి అది పని చేసుకుని ఒక ఐదు వేలు, మళ్ళీ పదిహేను రోజులకు ఒక ఐదు వేలు, ఒక నెల నెల బట్టి ఒక పదివేల రూపాయలు వస్తాయి.
ఉమ్. ఉమ్.
అంతే తప్పించి ఏం లేదు ఇప్పుడు.
ఉమ్. అంటే మీకు దాదాపు ఈ మూడు మూడు పశువులు కలిసి మీకు ఎన్ని లీటర్ల పాలు వస్తున్నాయి?
అంటే ఇప్పుడు తరచు
పొ- పొద్దున సాయంత్రం కలిసి మొత్తం ఇరవై ఇరవై రెండు లీటర్ల పాలు వస్తున్నాయి.
ఇప్పుడు మ్యాక్సిమం ఇరవై ఇరవై రెండు అయితే ఇప్పుడు ఇరవై ఇరవై రెండు లీటర్ పాలు ఖచ్చితంగా వస్తాయి. అంటే ఇప్పుడు ఈ బట్టి చూస్తే ఈ రేటుని బట్టి చూస్తే ఇప్పుడు మనకు మ్యాక్సిమం పది ఇరవై ఇరవై ఐదు వేలు వస్తాయి ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు లేకుండే ఇప్పుడైతే ఈ సిక్స్ మంత్ నుంచి ఈ రేటు బట్టి చూస్తే ఈ నలభై ముప్పై ఎనిమిది రూపాయలు కట్టి నుంచి మనకు ఒక మ్యాక్సిమం మంత్లీకి పదిహేను రోజులకు పదివేలు పన్నెండు వేలు వస్తుంది ఇప్పుడు.
ఉమ్. ఓకే, మీకు ఓవరాల్ గా మొత్తం మంత్ ఎండ్ వరకు అంతా కలిసి ఇరవై ఐదు వేలు వస్తాయి. అలా ఖర్చులు పోను మీకు పది పదిహేను వేలు అయితే మిగులుతాయి మిగులుతాయి.
పదిహేను వేలు వెళ్తాయి మనకు మంత్లీకి పదిహేను వేలు వెళ్తాయి. ఖర్చులు ఆటో నడిపిస్తాను ఆటో మనకు మ్యాక్సిమం నాలుగు వందలు ఐదు వందలు వస్తాయి.
ఈ డైరీ ఫామ్ చేసుకుంటే ఇప్పుడు ఆటో కూడా నడుపుతారా? ఆటో కూడా నడుపుతారా? ఉమ్. ఉమ్.
ఇది చేసుకోగా కిరాయి చెప్పారు అనుకో, మనకి ఒకసారి వెయ్యి వస్తే ఒకసారి రెండు వందలు వస్తే వద్దు లెక్క కాదు.
ఆ, ఎప్పుడన్నా ఇప్పుడు ఆటో ఇది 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 కానప్పుడు అది, అది వేలు కానప్పుడు ఇది అన్నట్టుగా.
ఒక మ్యాక్సిమం అయితే మూడు వందలు అయితే ఖచ్చితంగా వస్తాయి రోజు.
ఉమ్.
అవి
ఈ డైరీ ఫామ్ మీరు ఒక్కరేనా ఇప్పుడు? అంటే మీ ఫ్యామిలీలో సపోర్ట్ ఉందా? మీరు ఒక్కరే రన్ చేసుకున్నారు?
ఎవరు లేరు మనకి ఇక్కడ, మనం ఒక్కళ్ళం ఈడ.
ఒక్కరే వచ్చి మీరు డైరీ ఫామ్ ఈ మూడు పశువులు మీరే పెంచుతారు కంప్లీట్గా?
ఏ ఏ టైం అయినా సరే మన ఇరవై అయినా సరే ఇక్కడికి రావాలి, ఇక్కడనే ఉండాలి, మనం మనమే చేసుకోవాలి ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరు రారు.
అంటే ఈ పశువులకు అనారోగ్య సమస్యలు వచ్చినాయి కాబట్టి మీరు స్టార్టింగ్ చేసినప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చిన వాటిని ఎట్లా ఎదుర్కొని ఇప్పటిదాకా ఆ పాత పశువులను ఇప్పటిదాకా ఎట్లా కంటిన్యూ చేస్తారు మీరు?
మనకు దేవుని దయ వల్ల అన్యాయ అన్యాయ దయ ఎల్లో దయ వల్ల మనకి ఇలాంటి ఎలాంటి రాలేదు మనకి ఇప్పటికి కూడా.
ఉమ్. ఉమ్.
ఈ ఏడు ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి మనకు అన్యాయం కూడా ఎల్లో తల్లి ఉంది పెద్ద కూడా.
ఉమ్. ఉమ్.
మనకి ఇవరకైతే ఎలాంటి రాలేదు.
ఉమ్.
మనకు అంతే సంతోషంగా ఉన్నాం మనం అయితే.
ఉమ్.
అవి దేవుని మరవలే, మనం అవి సేవ చేస్తే మనకు మరతలేవు.
ఉమ్.
మనకు ఒకటి ఎలాంటి దానికి రాలేదు ఇవరకైతే మనకు గట్లా.
ఉమ్.
ఇక
చిన్న చిన్న సమస్యలు అయితే మాత్రం మీరే ట్రీట్మెంట్ చేసుకుంటారా?
మేము మేము చేసుకుంటాం, ఇంజక్షన్ మనమే చేసుకుంటాం.
ఏమన్నా అదే ఇంజక్షన్లు ఇచ్చి అవి మీరే ఇచ్చుకుంటారా?
చిన్న చిన్న జ్వరం వస్తే అవి వస్తాయి.
ఉమ్.
ఒక డాక్టర్ వీటికి రాలేదు, వీటికి మనకి ఎంత పెద్ద కాలేదు వీటికి అంత గట్ల.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఈ షెడ్ మీరు ఎప్పుడు నిర్మించుకురా? అంటే ఈ మూడు పశువులతో నిర్మించుకురా?
ఒక్క సీటుతోనే ఒక్క ఒక్క అవతల సీటు ఒక్క దాంట్లో నిర్మించుకున్నాం.
ఒకటే ఒకటే పశువుతో నిర్మించుకురా? ఉమ్.
చిలకలకు పోయినా కట్టెలు కొట్టుకొచ్చిన ఆ గుంజలు ఈ సిమెంట్ పోల్లు కాడ ఉండే వట్టెళ్ళు తీసుకొచ్చి పెట్టిన వాళ్ళందరూ షెడ్ అయ్యి రేకులు రేకులు
ఉమ్. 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 అవును, చాలా మంది ఏంటంటే రేకుల షెడ్ వేసి ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. ఉమ్.
అది లక్ష మనకు ఆలోచన ఏంటంటే లక్ష రూపాయలు ఇస్తే రెండు రూపాయలు రెండు రెండు వేలు మిత్తి అవుతుంది నెలకు.
అవును.
అట్లా ఆలోచించిన మనకి ఏంటంటే మనకు ఆ బెనిఫిట్ ఈ బెనిఫిట్ ఆరు రూపాయలు రూపాయలు వస్తేనే మనకు రోజుకు ఐదు ఆరు వందలు రావాలి.
<chuckles> ఆ.
మనకు ఆలోచన ఏంటంటే ఆ పని ఈ పని చేసుకుంటే ఐదు వందలు రావాలి మనకు డైలీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఐదు వందలు వస్తే మన నెలకు పదిహేను వందలు పదిహేను వేలు అయితే మనకు అని ఆలోచన కొద్దే మనం ఈ రంగంలో దిగినాం అట్లా.
ఉమ్.
అంత
ఓకే, ఈ డైరీ ఇప్పుడు షెడ్ నిర్మించుకోనికి మీకు ఎంత ఖర్చు అయింది?
ఈ షెడ్యూల్ నిర్మించుకొని మన చేతుల కష్టం, మన ఖర్చు ఏం లేదు ఇలా.
చేతుల కష్టమే. అంటే కైకిలో వీళ్ళు ఎవరు పెట్టుకోలే, మీరే మొత్తం నిర్మించుకోరు.
చేతుల కష్టం ఎవరు లేదు, మన మన కష్టం చూద్దాం. మనకు చిలకలకు పోయి కట్టెలు కొట్టుకొచ్చి ఒక కాగితం ఖర్చు ఏమన్నా సంవత్సరం ఒక కాగితం వేస్తుంది దాని మీద ఒక పదిహేను వందలు వస్తుంది దానికి.
ఉమ్. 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 ఉమ్.
ఇక పోలేదు దానికి అట్లే. కానీ ఇక మనకు రేగులు వేయాలంటే ఇప్పుడు షెడ్
ఇప్పుడైతే ఇప్పుడు మీరు నిర్మించుకున్న ఈ డైరీ ఫామ్ షెడ్లో ఎన్ని పశువులు పడతాయి?
ఇప్పుడు నాలుగు పడుతుంది మనకు, నాలుగు పడితే ఒక కట్టరు కొనుక్కున్నా, కట్టరకు పదిహేను వేలు దానికి కట్టరు కొనుక్కొచ్చినది దీనికి పదిహేను వేలు అయినాయి.
నాలుగు పడతాయి. ఉమ్. ఉమ్. ఉమ్.
నాలుగు పశువులు ఉంటాయి ఇలా.
ఉమ్. ఓకేనా. ఈ డైరీ ఫామ్ రంగంలో మీరైతే ఇప్పుడైతే లాభాల బాటనే ఉంటారు, ఎలాంటి నష్టాలు అయితే ఏం లేవు.
ఇప్పుడైతే లేవు, సిక్స్ మంత్ నుంచి అయితే ఇప్పుడు లాభాలే ఉన్నాయి, నష్టం ఏం లేదు ఇప్పటికైతే.
ఉమ్. ఉమ్. ఓకే. ఈ కొత్తగా ఇప్పుడు డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దామనే ఉద్దేశం చాలా అంటే ఇప్పుడు అంత ముందు కంటే ఆ.
అనుభవాలు ఉండాలి కొంచెం. అనుభవాలు లేదు కూడా మనం వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారు, వాళ్ళకి పదివేలు వస్తున్నాయి వీళ్ళకి ఇరవై వేలు వస్తున్నాయి అని అది కరెక్ట్ కాదు.
ఉమ్. ఉమ్.
ఇంప్రూవ్ చేసుకోవాలి మనం. ఫస్ట్ దఫా ఏంటంటే ఫస్ట్ నుంచి ఒకటి రెండు తీసుకుంటేనే బాగుపడతాం.
ఉమ్.
వాళ్ళు షెడ్ పెట్టి మనం షెడ్ పెడదామని అట్లా అలాగనే మనం వాళ్ళు పెట్టినట్ల మా భావన పెట్టినట్ల మందెందుకు అందరు షెడ్ పెట్టిర్రు, షెడ్ కట్టిండ్రు, అన్ని చేసిండ్రు.
ఉమ్.
అలా రెండు లక్షలు మూడు లక్షలు లాస్ అయింది చేయలు.
ఉమ్. అవును.
ఇప్పుడు మనం ఇంత చూసారా అండి మీరు? ఈ బచ్చిన కడిగిన కట్టలు కట్టి మన సేవ చేసుకుంటే అది మనకు సేవ చేస్తాయి.
ఉమ్. ఉమ్. పశువుకు మనం ఎంత సేవ అయితే మనకు మంచి లాభాలు అనేటివి ఉంటాయి.
లాభాలు ఉంటే మనకు కూడా సేవ చేస్తాయి కూడా, మనకు పది రూపాయలు ఇస్తాయి అవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు రాకనే పోతే పోకనే పోతే ఎన్నో షెడ్ వాళ్ళకు వాళ్ళ నెల పదివేలు ఇరవై వేలు వస్తున్నాయి అంటే వాటికి వస్తున్నాయి అండి.
ఉమ్.
ఇక మనం వచ్చిన కష్టం చేస్తేనే పది రూపాయలు వస్తాయి.
ఉమ్.
ఇక వాళ్ళు ఓళ్ళు వీళ్ళు కడతారు, ఈ షెడ్ వేసాం ఆ షెడ్ వేసాం ఖర్చుల పాలైన లాభాలు లాస్ అయిందంటే అవుతుంది.
ఉమ్.
ఫస్ట్ తప్ప ఏంటంటే మనకు రెండు మూడు ఆవులు ఉన్నాయి మనకు, ఐదు సంవత్సరాలు చేసుకున్నాక దాన్ని ఇన్కమ్ బట్టి రేగులా షెడ్ అని ఆలోచించుకోవాలి కొంచెం.
ఉమ్. ఉమ్. ఆ, అంటే ఒక్కొక్క పశువుతో స్టార్ట్ చేసుకుంటా పోతేనే మనకు మంచి ఆ డైరీ ఫామ్ మీద క- పూర్తి అవగాహన
ఏంటంటే పూర్తి వస్తుంది, ఎందుకంటే దానికి జ్వరం వచ్చింది ఏమొచ్చింది అని ఏర్పడుతుంది, దానికి పొదువాపు వస్తుంది, జ్వరం వస్తుంది, అన్ని ఏర్పడుతుంది దానికి. నువ్వు నాలుగైదు తీసుకొచ్చి పెట్టినాక దానికి ఏమైతే అర్థం కాదు, నీకు అర్థం కాదు, దానికి అర్థం కాదు. ఒక దాంతో ఇంప్రూవ్ అయితే మనకు ఒక మ్యాక్సిమం ఒక నాలుగు మూడు ఆవులు ఉండాలి ఒక్క మనిషికి.
అంటే ఇప్పుడు ఒక డైరీ ఫామ్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత వర్కర్స్ తో పని చేయకుండా, అంటే మనమే వర్క్ చేస్తే ఏంటంటే వర్కర్స్ ఖర్చు పైసలు కూడా మనకే మిగులుతాయి, మనకు మంచి లాభాలు రానికి ఉంటాయి. అంటే ఇప్పుడు స్టార్ట్ చేయని చాలా మంది ఏంటంటే డైరీ ఫామ్ స్టార్టింగ్ లో వర్కర్ పెట్టుకొని స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఒక షెడ్ వేస్తారు, ఒక పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి స్టార్ట్ చేస్తూ ఉంటారు.
అది లాభాలు రావాలా,
అలాంటి వాళ్ళు ఏంటంటే చాలా వరకు నష్టపోతూ ఉంటారు.
నష్టపడతారు. అది అందుకే చెప్తున్నా, ఒక తీసుకొని మనం మ్యాక్సిమం ఒక మనిషికి ఒక మూడు ఆవులు ఉండాలి. ఒక మూడు ఆవులు ఉంటే మనకి ఒక మనిషికి దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా వస్తాయి.
ఓకే, అంటే అన్ని మనకు మన సొంతంగా మనం పని చేసుకున్నట్టు ఉంటుంది, ఎవరి కింద పని చేయకుండా దాదాపు నెలకు పది పదిహేను వేలు ఇరవై వేలు దాకా సంపాదించుకుంటూ సంతోషంగా ఆనందంగా అయితే ఉండొచ్చు అని చెప్తారా?
మన మనమే చేసుకోవాలి ఇక్కడ. అంతే అంతే తప్ప మరి
అంతేనా? మీరైతే ప్రస్తుతం అయితే ఇప్పుడు అదే బాటలు అయితే నడుస్తున్నారు.
అదే బాటలు అవుతాం మనం ఇప్పటికైతే.
ఓకే గైస్, ఇది మన వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. ఐదు సంవత్సరాలు దుబాయ్లో పనిచేసి తిరిగి తన సొంత గ్రామానికి వచ్చిన తర్వాత ఆటో కొనుక్కొని ఆటో నడుపుతూ ఈ డైరీ ఫామ్ అయితే స్టార్ట్ చేశాడు. డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత అనుకున్నంత ఫలితాలు స్టార్టింగ్ లో రాకపోయినా కానీ అలాగే డైరీ ఫామ్ లో కంటిన్యూ అవుతూ ఈ మధ్య కాలంలో మంచి ఫలితాలు అనేవి వస్తున్నాయని చెప్పాడు. సో తన కంప్లీట్ జర్నీని అంతా మనతో షేర్ చేసుకున్నాడు. సో ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.